ఎటు చూడట్లే, సింపుల్గా అంత దూరం వచ్చినాక చూస్తాడు. ఏదైనా జరగరాంది జరిగితే మాత్రం చాలా అంటే చాలా డేంజరస్గా ఉంటుంది, ఇమాజిన్ కూడా చేసుకోలేరు. Hi guys, welcome back to my YouTube channel. ఇది మా విలేజ్. ఇది Mancherial to Nirmal Adilabad road. ఇది రోడ్డు. ఈ రోడ్డు ఎప్పుడు ఇంతే చిన్నగా ఉంటుంది. ఏదైనా హెవీ వెహికల్స్ మల్టిపుల్గా వచ్చినాయంటే కిందకి రోడ్ దిగడానికి ఉండదు. ఆపోజిట్లో వచ్చారంటే వెయిట్ చేయాలి, లేదంటే యాక్సిడెంట్ చేసుకోవాలి. అట్లా ఉంటుంది ఈ రోడ్డు. అగో అట్లా ఎటు చూడట్లే, సింపుల్గా అంత దూరం వచ్చినాక చూస్తాడు. వెనక కార్ వస్తుంది. అట్లుంటుంది డ్రైవింగ్. అందుకే ఎప్పుడు అలర్ట్గా ఉండాలి మనం. స్ట్రేట్ మాత్రమే కాదు, రైట్ సైడ్లో ఏదైనా ఇంటర్సెక్షన్ వచ్చినప్పుడు అవి అలా అట్లా అలాంటి అజాగ్రత్త మనుషులను కూడా చూస్తూ వెళ్ళాలి. హెల్మెట్ లేదు, ఎటు చూడరు, సర్ర రోడ్ ఎక్కుతారు అంతే. ఈ రోడ్డు ఇక్కడే రీసెంట్గా 2 మెంబర్స్ చనిపోయారు బండి మీద వస్తుంటే. అది ఎగ్జాక్ట్గా ఎలా జరిగిందో నాకు తెలియదు. ఇక్కడ పాత్ హోల్స్ చూడండి, ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టాను, అబ్జర్వ్ చేశారో లేదో. ఇదే ఆ పాత్ హోల్స్. లైట్గా వాటిని ఫిలప్ చేసారు. ఇంతకుముందు చాలా అంటే చాలా పెద్దగా ఉండవు చూడండి అవి. ఇది కూడా చాలా అంటే చాలా ఇయర్స్ నుంచి ఉంటుంది, కొంచెం ఫిలప్ చేశారు. ఇంతకుముందు అయితే ఒకవేళ బండి అందులో దిగిందంటే ఖచ్చితంగా ఎక్కదు, ఆటో అయితే అస్సలు ఎక్కదు, అట్లా ఉండే. ఇప్పుడు కొంచెం ఫిలప్ చేసారు, అయినా సరే అది పోయింది. ఇది ఒక బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్కి ముందు లెఫ్ట్ రైట్ ఏం ఉండవు, ఆ పోల్స్ ఉంటాయి చిన్నవి అంతే. స్పీడ్గా వచ్చి ఏదన్నా అన్కంట్రోల్ అవ్వడము అట్లాంటిది ఏమైనా జరిగిందనుకో సీదా పోయి ఆ వాగులో పడుడే. చూడండి, రోడ్డు దిగడానికి కూడా ఛాన్స్ లేదు. ఒకవేళ దిగినామంటే అది అటైపోవడం అంతే. ఇగో చెట్లు వచ్చినాయి రోడ్డు మీదకి. ఇది కరీంనగర్ నుంచి వయా లక్షెట్టిపేట, మళ్ళీ NH 44 Gudihatnur, అంటే ఆదిలాబాద్ పోవడానికి అక్కడి వరకు ఒక హైవే వెయ్యాలి యాక్చువల్గా, కానీ ఎవరు పట్టించుకుంటలేరు. దాని గురించి ట్విట్టర్లో నేను కూడా చాలాసార్లు ట్వీట్ చేసినా ఏం చేసినా రిప్లేస్ ఉండవు, ఎవరు సరిగా పట్టించుకోరు. ఇక పాత చూడండి, అవి చూడడానికి చిన్నగా కనబడతాయి, బట్ అవి వెనక నుంచి ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు అందులోంచి మనం పోవాల్సి వచ్చింది అనుకోండి, స్కిడ్ అయిపోయి కింద పడిపోవడం అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. ఈ రోడ్డు మెయింటెనెన్స్ కూడా గాలికి వదిలేసారు. కొన్ని రోజుల క్రితం భూమాచారి అని ఒక సంఘ సంస్కర్త, అతను దీని మీద ఉన్న రిస్ట్రిక్షన్స్ ఉండే, నైట్ టైంలో మార్నింగ్ టైంలో సేమ్ టైం అంటే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయో అలాంటి రిస్ట్రిక్షన్స్ 24 అవర్స్ పెట్టిండ్రు. ఆ రిస్ట్రిక్షన్స్కి చాలా అంటే చాలా లాస్ వచ్చింది ఈ జన్నారం మండలి అభివృద్ధికి అండ్ ఏదైనా ట్రాన్స్పోర్ట్ కానీ వాటికి కానీ. దానివల్ల రేట్లు పెరిగిపోయి ప్రజల మీద ఆ పేమెంట్ అవన్నీ మీద పడిపోయినాయి. కాబట్టి దాన్ని తీసేయాలని చెప్పి దాదాపు 22 డేస్ అన్ని రోజులు ఆయన ధర్నా చేస్తే ఆ ఆంక్షలు తీసేసారు. హైవే కోసం కూడా కొట్లాడతా అని చెప్పాడు, బట్ అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. కానీ హైవే కావాలి, డెఫినెట్గా కావాలి. ఎందుకనంటే ఇంత చిన్న రోడ్లో హెవీ ట్రాఫిక్ తోటి పోతుంటే యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. మళ్ళీ దానికి కారణం మెయిన్ రీజన్ ఏంటంటే చాలామంది ఇప్పుడు ఇది విలేజ్, మా విలేజే కదా అన్నట్టు సింపుల్గా వస్తున్నారు రోడ్డు మీదకి. ఒక విలేజ్ అప్రోచ్ అయ్యేటప్పుడు ఎట్లా ఉంటుందో చూడండి ట్రాఫిక్. అట్లా రోడ్డు మీదనే ఆటోలు ఆపుతారు, బస్సులు ఆపుతారు. కొంచెమన్నా అంటే ఆలోచన ఉండదు, దించాలి, వెనుకున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళు చూసుకోకపోతే మనకు దెబ్బలు తాకుతాయి, యాక్సిడెంట్స్ అవుతాయి అన్న ఆలోచన ఉండదు. ఇది చూడండి సైడ్ ఇవ్వాల్సిన పరిస్థితి, ఎందుకంటే వెనుకనే ఇట్లా పొడుస్తున్నట్టు ఉంటుంది నాకైతే, అందుకే నేను సైడ్ ఇచ్చేస్తూ ఉంటా కొంచెం స్లో అయ్యి. ఒక చూడండి ఆల్మోస్ట్ ఒక బైక్, ఈ బైక్ మధ్యలో ఆ వెహికల్ అంతే. రోడ్డు మీద రాసిర్రు. ఈ ప్యాచ్ హోల్స్ అయితే ప్యాచెస్ చేయడమే తప్ప రోడ్ అయితే వేయట్లే. ఇగో ఇక్కడ చాలా పెద్ద ప్యాచ్ హోల్స్ ఉండే, ఇగో ఫిలప్ చేసేసారు. ఆ ఫిలప్ చేసిన వాటికి కూడా రంధ్రాలు పడ్డాయి. అంటే రోడ్ ఎంత అధ్వానంగా ఉందో అర్థం చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటో తెలుసా, మా విలేజ్ నుంచి 100కి 200% నా తర్వాత ఇంకొకరు ఉండొచ్చు, లేకపోతే 5 మెంబర్స్ వేసుకోండి. మరీ అంత మీరు నమ్మరు కావచ్చు కానీ సరే 5 మెంబర్స్ వేసుకోండి. 5 మెంబర్స్ అయితే ఉండరు డెఫినెట్గా, బట్ చెప్తున్నా 5 మెంబర్స్ వేసుకోండి. విలేజ్ మొత్తంలో 5 మెంబర్స్ మాత్రమే హెల్మెట్ వేసుకొని పోతారు, మిగతా ఎవ్వరు కూడా హెల్మెట్ వేసుకోరు. నేను హెల్మెట్ వేసుకుంటేనే నన్ను విచిత్రంగా చూస్తూ ఉంటారు. అట్లా ఉంది జనాల మైండ్ సెట్. హెల్మెట్ ఎవరి కోసం వేసుకుంటున్నారు ఏంటి అనేది మాత్రం ఆలోచించట్లేదు. యాక్సిడెంట్ జరిగి అయ్యో వాళ్ళకి ఇట్లా జరిగింది వీళ్ళకి ఇట్లా జరిగింది అని మాట్లాడుకోవడమే తప్ప అరే అట్లా జరగకుండా ఉండడం కోసం మనం హెల్మెట్ పెట్టుకుందామని ఒక్కరికి కూడా థాట్ లేదు. వెనుక ఏం వెహికల్ వస్తుంది అనేది కూడా తెలియాలంటే సైడ్ మిర్రర్ ఖచ్చితంగా ఉండాలి. సైడ్ మిర్రర్స్ కూడా ఎవరికీ ఉండవు. ఇది జన్నారం మండల్. ఇది మండల కేంద్రంలో రోడ్ ఇట్లా ఉంటుంది, వెడల్పు ఉంది కానీ స్ట్రీట్ లైట్స్ ఉండవు. నైట్ టైం అయితే మాత్రం స్ట్రీట్ లైట్స్ ఉండవు. ఇది ఒకటి చాలా అంటే చాలా ప్రాబ్లం ఉంది. ఈరోజు మంగళవారం వారసంత ఉంటుంది ఇక్కడ.
వారసంత అంటే వారసంత మామూలుగా కాదు, రోడ్డు మీదనే అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఆ హెవీ లారీ వెళ్తుంది కదా, ఇప్పుడు ఎంత స్లోగా వెళ్ళాలంటే అంత స్లోగా వెళ్ళాలి. ఆ బస్సు అయినా అదైనా సరే. అగో లెఫ్ట్ సైడ్లో బ్లైండ్ స్పాట్ నుంచి ఏ వెహికల్ వస్తుందో అర్థం కాదు, అగో అట్లాంటి కండిషన్లో పోతూ ఉంటుంది. ఇప్పుడు ఓకే, ఈవినింగ్ టైం అయిందంటే మాత్రం బస్సెస్ రిలీజ్ చేస్తూ ఉంటారు, స్కూల్ బస్సులు. ఇంకా హెవీ ట్రాఫిక్ జామ్ అవుతుంది. జన్నారం, ఇది జన్నారం బస్ స్టాండ్. జన్నారంలో వారసంతలో ఎలా గజిబిజి ఉంటుందో ఇప్పుడు చూపిస్తా. నేను చెప్పేది చాలా అంటే ఓసిడి లాగా అనిపిస్తుందేమో కానీ రియాలిటీగా ఏదైనా జరగరాంది జరిగితే మాత్రం చాలా అంటే చాలా డేంజరస్గా ఉంటుంది. ఇమాజిన్ కూడా చేసుకోలేరు, అలాంటి డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నాయి. లక్షెట్టిపేట నుంచి ఇక్కడి వరకు అన్ని వారసంతలు రోడ్డు మీదనే జరుగుతున్నాయి. జస్ట్ ఇమాజిన్ ఒక హెవీ వెహికల్ అన్కంట్రోల్ అవ్వడమో, లేకపోతే బ్లైండ్ స్పాట్లో ఏదైనా ఆబ్జెక్ట్ని కానీ మనుషులను కానీ చూడకపోవడము, అట్లాంటివి ఉన్నప్పుడు ఎంత ఘోరంగా ఇంపాక్ట్ అవుతుందో తెలుసా. రోడ్డు మీద ఇట్లా ప్యాత్ హోల్స్, రోడ్ పక్క పొంటి దిగడానికి స్పేస్ ఉండదు. ఇలాంటి రోడ్లని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఎంత ట్రాఫిక్ పెరిగినా సరే హైవే రావాల్సిన రోడ్ని ఈ రోడ్తో కాంప్రమైజ్ చేసి నడిపిస్తున్నారు అందరూ. ఈ రోడ్లన్నీ ఎప్పుడు మారుతాయో, నేనైతే ఈ రోడ్లన్నీ మారి హైవే కావాలని బలంగా కోరుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు ఎన్ని రోజులలో అవుతుందో చూడాలి. Thanks for watching. Please subscribe to my channel. Bye bye.